గిరిజనులకు సహాయ సహకారాలు అందించవలసిన గిరిజన కార్పొరేషన్ దళారీ వ్యవస్థను పెంచి పోషిస్తుందని రైతు కూలీ సంఘం నాయకులు వర్మ ఆరోపించారు. గిరిజన రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. గిరిజనులు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని నినాదాలు చేశారు.
గిరిజనుల ఉత్పత్తులను అమ్మకాలు చేసే జీసీసీని నేటి పాలకులు నిర్వీర్యం చేస్తున్నారని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ వద్ద రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఆదివాసీ ప్రాంతాల హక్కులను కాలరాసి నల్ల చట్టాలను రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి ఈ నెల 10న గుంటూరులో జరిగే మహా ధర్నాలు విజయవంతం చేయాలని రైతు కూలీ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి వర్మ మీడియాతో మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంట పండించే రైతులు నష్టపోయే విధంగా గిట్టుబాటు ధర కల్పించకుండా దళారీ వ్యవస్థలను ప్రోత్సహిస్తూ నల్ల చట్టాలను తయారు చేయడం దారుణమని అన్నారు. అటవీ ఉత్పత్తులను గిరిజనుల వద్ద నుంచి అతి తక్కువ ధరలకు కొనుగోలు చేస్తూ బయట మార్కెట్లో ఎక్కువ మొత్తంలో అమ్మకాలు చేయటం ఏంటని ప్రశ్నించారు. గిరిజనులు అడవి ఉత్పత్తులను జీసీసీ కొనుగోలు చేస్తుందని కేవలం ప్రచారానికే పరిమితమైందని, ఉత్పత్తులను సరైన గిట్టుబాటు ధరకు కొనటం లేదన్నారు. ఒకప్పుడు జీసీసీ ఆదివాసీ రైతాంగానికి వ్యవసాయ రుణాలు ఇచ్చేదని, ఇప్పుడు అలాంటి సౌకర్యాలేవీ లేకుండా క్రమం క్రమంగా జీసీసీ నిర్వీర్యమయ్యే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు, రైతు కూలీ సంఘం నాయకులు, గిరిజన ప్రాంతాల రైతులు పాల్గొన్నారు.